హాయ్ అండి, welcome to my channel. Today మన రెసిపీ వచ్చేసరికి నెత్తళ్ళు కర్రీ అండి. నెత్తళ్ళు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. ఈ కర్రీ అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఈ కర్రీని ఎలా వండుతారో మీరు నాకు చెప్పండి. నేనైతే ఇప్పుడు పాతకాలం పద్ధతిలో వంకాయ టమాటాలు వేసి వండుతున్నానండి. చాలా టేస్ట్ బాగుండిద్ది అనమాట. నేను ఎలా వండుతానో మీకు చూపిస్తున్నాను, మీరు చూసేసేయండి. మీరు ఈ విధంగానే వండుతారా లేకపోతే ఇంకేమన్నా వీటిల్లో ఇంకా యాడ్ చేస్తారో నాకు తెలియచేయండి. ఫస్ట్ వీటిని మార్కెట్ నుంచి తెచ్చుకుని శుభ్రంగా తలలు తోకలు ఇవన్నీ తీసేసి వేడి నీళ్ళలో వేసుకుని కడుక్కోవాలండి. వీటిల్లో పొట్టలో కొంచెం బ్లాక్గా ఉంటుంది, అది కూడా తీసేసి శుభ్రంగా వేడి నీళ్ళు వేస్తే అంటే ఈ పులుసు మొత్తం వచ్చేస్తుంది అనమాట. వచ్చేస్తేనే చేపలు అనేవి చాలా నీట్గా ఉంటాయి. ఒక 10-15 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. చాలా మంచిగా క్లీన్ అవుతాయి అన్నమాట. వేడి నీళ్ళు అయితేనే వస్తాయండి, చలి నీళ్ళు అయితే రావు. ఎందుకంటే కొంచెం ఆ పులుసు అనేది ఉంటుంది. వేడి నీళ్ళు వేసుకుని కడుక్కుంటే చాలా శుభ్రంగా ఉంటాయండి. అందుకని నేను వేడి నీళ్ళు వేస్తున్నాను. చేయి పట్టి అంత ఉడికైతే సరిపోతుందండి, ఎక్కువ వేడేం అవసరం లేదు. ఓకేనా?
ఇదిగోండి, ఈ విధంగా మొత్తం వేడి నీళ్ళు వేస్తే ఈ విధంగా మంచిగా వచ్చేసినాయి అన్నమాట. వీటిని తీసుకుని మనం పక్కకు పెట్టేసుకోవడం. ఇంకా వాటర్ వేడిగానే ఉండేదండి. చాలా మంచిదండి హెల్త్కి ఇవి. సీ ఫుడ్ కనుక దొరికితే కంపల్సరీ తినండి. వీక్లీ వన్స్ అయినా సరే తినండి. మేము ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాము, అయ్యే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకుంటా నేను. ఓకేనా? ఇంకా కూర ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం. బాండీ పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ఫస్ట్ ఆయిల్ వేసుకుందామండి. ఈ కర్రీలోకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఓకేనా? 2 గంటలు ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ ఈ చేపల్ని, ఈ డ్రై ఫిష్ని ఫస్ట్ మనం ఆయిల్లో వేపుకోవాలన్నమాట. ఓకేనా? ఏమి ఇది ఫస్ట్ వీటిని వేపుకుని అప్పుడు మనం వేపుకుని పక్కకు పెట్టుకోవాలి వీటిని. జస్ట్ ఇట్లా గోరువెచ్చని అయితే చాలు, వేపుకుని పక్కకు పెట్టేసుకోవడం అనమాట. ఇదిగోండి, ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని పక్కకు పెట్టేసుకోవడమే. ఓకేనా?
ఇదే ఆయిల్లో ఒక స్పూన్ మనం జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని, ఇవి ఆల్రెడీ ఆయిల్ కాగిపోయి ఉంది కాబట్టి అవి తొందరగానే చిట్పట్లాడతాయి. తర్వాత 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలు చేసి వేస్తానండి. ఒక 3 ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకుని వేస్తాను. ఒకసారి తిప్పుకొని ఈ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఈ కర్రీ అయితే మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారండి, ఓకేనా? 2 రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్నదండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా వేసుకున్నాం అన్నమాట. టమాటాల్ని ఒక 4 టమాటాల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకుని వేస్తున్నాను. ఓకేనా? ఇవి మంచిగా వేగాలండి. ఈ టమాటాలు మగ్గాలి కాబట్టి కొంచెం ఉప్పు వేస్తున్నాను అనమాట. ఉప్పు వేస్తే ఏంటంటే ఇంకా తొందరగా మగ్గుతాయి. టమాటాలు ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక హాఫ్ స్పూను పసుపు వేసేస్తున్నాను. ఒకసారి తిప్పుకున్నాం. ఇదిగోండి టమాటాలు మగ్గిపోయినాయి, ఓకేనా? ఈ టైంలో మనం వంకాయలు వేసేసుకోవటం అనమాట. మనం వంకాయ కర్రీతో వంకాయలతో చేస్తున్నాం కదండి నెత్తాళ్ళు కర్రీ, అందుకని వంకాయలు ఒక పావు కిలో తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళు వేసి వేస్తున్నాను.
ఇంకా నేను వాటర్ ఏం యాడ్ చేయలేదండి. ముందే చేపలు అవి ఫ్రై చేసి పెట్టుకుంటే ఏంటంటే విరిగిపోవన్నమాట. అందుకని ఒకసారి ఫస్టే మనం నూనెలో వేపుకున్నాం అనుకో, ఏ పీస్ కా పీస్ ఉంటుంది, లేకపోతే విరిగిపోతాయండి సగానికి. అందుకని నేను నూనెలో వేపాను. మీకు ఇష్టమైతే వేపుకోండి, లేకపోతే మామూలు డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు అనమాట. ఈ టైంలో మనం కారం వేసేసుకుందామండి. ఆల్రెడీ నేను చింతపండు పులుసు నానబెట్టినానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు నానబెట్టిన పక్కకు పెట్టినాను. ఇప్పుడు కారాన్ని 3 స్పూన్లు వేద్దాం, ఎందుకంటే ఈ కూరలో కారం ఎక్కువే పడుతుంది. ఓకేనా? ఈ విధంగా ఒకసారి తిప్పుకొని నానబెట్టిన పులుసు ఉంది కదా, ఇదిగోండి నానబెట్టుకున్నాను నేను ఆల్రెడీ ముందే. ఈ పులుసుని ఈ కర్రీలో వేసేసుకున్నాం అనమాట. పులుసు లేకుండా మామూలు నీళ్ళైనా పోసుకోవచ్చు. పులుసు ఏంటంటే కొంచెం బాగుండిద్దని ఇలా వేస్తున్నానండి. గోరు పులుసు ఎక్కువ కాదు, ఎక్కువ వేసామనుకో టేస్ట్ మారుతుంది. ఓకేనా? ఈ టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకుందామండి. ఇవి లాంగ్ అంటే సన్న వంకాయలు కదా, బారు వంకాయలు కదండి, అవి తొందరగా తోలు మందం కాబట్టి తొందరగా ఉడకదు. ఉప్పు కారం చెక్ చేసుకుని అవి కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. మామూలు వంకాయలు తెల్ల వంకాయలు కానీ నల్ల వంకాయలు చిన్నవి కానీ తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. నల్ల వంకాయలు బారు వంకాయలు తొందరగా మగ్గవు, తొందరగా ఉడకవు అనమాట. అంటే కొంచెం టైం పడుతుంది కర్రీకి. ఉప్పు కారం అంతా సరిపోయిందండి. మనం వేసుకున్న చింతపండు పులుసు ఇది మంచిగా సెట్ అయినాయి. ఈ చేపలోనే కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది చూసుకుని వేసుకోండి మీరు కూడా, ఓకేనా? చూసారు కదండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం నెత్తళ్ళు వేసుకోవడం అనమాట, ఓకేనా? ఇవి వేసిన తర్వాత కదిలియొద్దండి, కదిలిస్తే ఏంటంటే విరిగిపోతాయేమో అంటారు. కొంచెం వాటికి కూడా ఉప్పు కారం అనేది పట్టాలి.
ఓకేనా? కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసుకుని మనం దించేసుకోవటం అనమాట. ఎంతో టేస్ట్ అయిన వంకాయ నెత్తళ్ళ కర్రీ రెడీ.